అమ్మకు ఉన్న సహస్రనామాలలో అత్యున్నతమైన ద్వాదశ నామాలు నేను ఒక్కసారి చెప్తానండి, తెలుసుకుందాము. మొదటి నామం భారతి, రెండవ నామము సరస్వతి, మూడవ నామము శారద, నాలుగవ నామము హంసవాహిని, ఐదవ నామము జగతిఖ్యాత, ఆరవ నామము వాగీశ్వర, ఏడవ నామము కౌమారి, 8 బ్రహ్మచారిణి, తొమ్మిదవ నామము బుద్ధిదాత్రి, 10వ నామము వరదాయిని, 11 క్షుద్రఘంట, 12వ నామము భువనేశ్వరి. చదువుల తల్లి సరస్వతి ద్వాదశ నామాలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్.
ఇలా వీడియోలో చూపించిన విధముగా పుస్తకాలు, మన పిల్లల పుస్తకాలు, పెన్సిల్స్ అన్నీ పూజలో పెట్టుకోవాలండి. చూడండి, అమ్మవారు ఎంత కాంతివంతంగా కనిపిస్తున్నారో దీపాల వెలుగులో. మొక్క వచ్చేసి అయితే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలాగా దీపారాధన అయితే చేసుకోవాలండి Vasanthapanchami రోజు. అమ్మవారిని ఆరాధిస్తే ఆమె అనుగ్రహం అయితే మన పైన ఉంటుంది. చూడండి, అమ్మవారి ముఖం ఎంత కాంతివంతంగా కనిపిస్తుందో కదా.
ఇక ఇప్పుడు పూజా విధానం అయితే తెలుసుకుందాము. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి పూజ. ఇలా అయితే పూజ చేసుకోవాలి. ఫస్ట్ అయితే Vasanthapanchami రోజున ప్రాప్తకాలంలో నిద్ర లేవాలి ఫ్రెండ్స్. ప్రాప్తకాలం అంటే పొద్దున్నే 5 గంటల కల్లా నిద్ర లేచి స్నానం ఆచరించి మనం తెల్లని వస్త్రాలనైతే ధరించాలి. గంధమును మన నుదుటన ధరించాలి. ముందుగా ఒక ప్రదేశంను బాగా శుభ్రం చేసుకొని, పూజ గదిని బాగా శుభ్రం చేసుకొని అక్కడ పద్మం ముగ్గును వేసి సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే ఉంచాలి. తెల్లని వస్త్రం ఉంటే మనం కింద పరిచి ఆ తెల్లని వస్త్రం పైన సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే ఉంచాలి ఫ్రెండ్స్. ముందుగా గణపతిని పూజించుకోవాలి. ఆ తరువాత అమ్మవారి ఫోటో ముందు ఆవు నెయ్యితో చేసిన దీపాన్ని అయితే, ఆవు నెయ్యి వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. తల్లికి తెల్లని కమలాలు అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్. మీకు కమలాలు కనుక దొరకకపోతే ఏదైనా తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. నాకైతే కమలాలు దొరకలేదు, నేను తెల్లని పుష్పాలు తెచ్చి అమ్మవారి పూజ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగైతే అమ్మవారిని పూజించుకోవాలి. సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధమును అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము ఫ్రెండ్స్. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము మొదటిది క్షీరాన్నము. పరమాన్నం అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్ అమ్మవారికి. పరమాన్నము మనం సమర్పించుకోవచ్చు అమ్మవారికి ప్రసాదంగా. రెండవది తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, నువ్వుల ఉండలు కూడా అమ్మవారికి చాలా ఇష్టము. మూడవది ఆవు పాలైనా సమర్పించుకోవచ్చు. నాలుగవది ఆవు నెయ్యి.
ఐదవది ఆవు పెరుగు, ఆవు వెన్న. ఇలా వీటిలో ఏదైనా ప్రసాదం అమ్మవారికి మనం పూజలో సమర్పించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది ఇచ్చి అమ్మవారికి ప్రసాదం సమర్పించుకొని ఆ తరువాత సరస్వతీదేవి మంత్రాన్ని అయితే చదువుకోవాలి ఫ్రెండ్స్. ఆ మంత్రం అయితే ఇప్పుడు నేను చెప్తాను, వినండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఇలా ఈ మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు చదువుకునే విద్యార్థులున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు ఈ పూజ అయితే ఫిబ్రవరి 14వ తేదీన Vasanthapanchami వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ రోజునైతే చదువుకునే పిల్లలున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు ఈ పూజ అయితే చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళ మీద అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీ పిల్లలతో కూడా ఈ పూజ అయితే చేపించండి. ఇప్పుడు నేను మంత్రం అయితే చెప్పాను కదా, ఆ మంత్రాన్ని కూడా పిల్లలతో పఠింపజేయండి. అప్పుడు పిల్లలకి చాలా బాగా చదువు అయితే వస్తుంది, అన్నిట్లో పిల్లలు రాణిస్తారు, విద్యావంతులు అవుతారు. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పూజ అయితే చేసుకోండి. తర్వాత బుక్స్ కూడా పిల్లలవి పెట్టి, బుక్స్, పెన్నులు, పెన్సిల్స్ అవన్నీ కూడా పెట్టి పూజించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో చూపించాను కదా, అలాగా మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని అందరూ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.